అమలు కావాలి, అమలు కావాలి, అమలు కావాలి, అమలు.
రెండు నాలుకల బీజేపీ వైఖరి నశించాలి, నశించాలి. బీసీల వర్ధిల్లాలి అఖిల పక్షం ఐక్యత. నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వం వైఖరి. నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వం వైఖరి.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల రిజర్వేషన్, బీసీల రిజర్వేషన్, బీసీల రిజర్వేషన్.
42% కావాలి. 42% రిజర్వేషన్ అంటే లేదు వరకు.
42% రిజర్వేషన్.
సాధిద్దాం, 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 సాధిద్దాం.
బీసీల ఐక్యత, ఐక్యత, ఐక్యత. జై బీసీ, జై బీసీ,
జై జై బీసీ, జై జై బీసీ.
మన రాష్ట్ర ప్రభుత్వం బీసీ జనాభా గణన చేసి దాదాపు రాష్ట్రంలో 57.6% ఉందని పేర్కొంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ కల్పించినా కూడా ఆ బిల్లు ఇంకా గవర్నర్ వద్దనే పెండింగ్లో ఉండటం బీసీలకు చేస్తున్న అన్యాయంగానే మేము పరిగణిస్తున్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ తమిళనాడు ప్రభుత్వం ఏదైతే 60% రిజర్వేషన్ అమలు చేస్తుందో, అలాగే భారత రాజ్యాంగం 9వ షెడ్యూల్లో ఈ రిజర్వేషన్ బిల్ దాంట్లో చేర్పి ఈ 42% రిజర్వేషన్ అమలు పరిచే విధంగా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్న బీజేపీ నాయకులను తీసుకొని మిగతా రాజకీయ పక్షాలను కూడా తీసుకుపోయి బీసీ రిజర్వేషన్ అమలు చేసి 42% అమలు చేసే విధంగా తగు చర్యలు గైకొనాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
వేములవాడ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో మేము బీసీల ఐక్యతకు మద్దతు తెలపడం జరిగింది. ఏదైతే రిజర్వేషన్లపై ఈనాడు చేస్తున్నటువంటి 42% జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ కల్పించాలని గతంలో చెప్పడం జరిగింది కూడా. మరియు ఏదైతే భారత రాజ్యాంగంలో Indra Sawhney versus Union of India కేసులో కూడా మినిమం ఒక బీసీలు ఎంత శాతం ఉన్నారో ఆ కేసులో దాని గురించి ఆ ఇంద్రసాని కేసెస్ లో చెప్పడం కూడా జరిగింది. దాని ప్రాతిపదికనే ఏ ప్రభుత్వం ఉన్నా గానీ వాళ్ళ యొక్క జనాభా ప్రాతిపదికన చూసుకొని రిజర్వేషన్లు కల్పించాలని కోరుచున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే బీసీ బంధు పిలుపు మేరకు మన వేములవాడ బార్ అసోసియేషన్ నుండి మరి అందరూ సీనియర్, జూనియర్ న్యాయవాదుల సహకారంతో వేములవాడ బార్ అసోసియేషన్ బంధు పిలుపు మద్దతుగా తెలియజేస్తున్నాం. దానిలో భాగంగా మరి ఏదైతే డాక్టర్ బిఆర్.